PRAG Talks ఛానల్కి ఘనస్వాగతం. ఈరోజు మనం మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఒక టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. వైజాగ్లో ఫుడ్ డెలివరీ చేసే స్విగ్గీ యాప్కి సంబంధించిన ఒక డెలివరీ బాయ్పై జరిగిన దాడి అనంతర పరిణామాలు విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ సంఘటనలో జరిగిన వాస్తవాలేంటి, ఆ పరిణామ క్రమం, దాంతోపాటు ఇప్పుడు ప్రస్తుతం ఆ కేసు స్టేటస్ ఏ విధంగా ఉంది, ఇందులో గమనించాల్సిన విషయాలేంటి, తెలుసుకోవాల్సిన విషయాలేంటి, నేర్చుకోవాల్సిన విషయాలేంటి, జాగ్రత్త పడాల్సిన విషయాలేంటి అనే అన్ని అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మొదట ఈ కేసు పూర్వాపరాల గురించి పరిశీలిస్తే ఇందులో వాస్తవాలు, అవాస్తవాలు, అపోహలు, ప్రచారాలు ఇలా ఎన్నెన్నో అంశాలు ముడిపడి ఉన్నాయని అనిపిస్తుంది. ఎందుకంటే వాస్తవానికి ఈ సంఘటన జరిగింది 21వ తారీఖు, అంటే శుక్రవారం మధ్యాహ్నం 11 గంటల నుండి 2:30 గంటల మధ్య జరిగిందని ఈ కేసును విచారిస్తున్న ఏసీపీ నరసింహమూర్తి గారు మీడియా ముఖంగా తెలియజేశారు. అలాగే ఎఫ్ఐఆర్లో Swiggy delivery boy Sai Kumar alias Anil అనే వ్యక్తి 11:15 గంటలకి ఈ సంఘటన జరిగిందని ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. అయితే ఫిర్యాదు ఎప్పుడు ఇచ్చాడు అంటే 23వ తారీఖున ఇచ్చాడు. 21న సంఘటన జరిగితే 23 వరకు ఏ ఫిర్యాదు ఇవ్వడం జరగలేదు. అయితే ఈ సంఘటనలో భాగంగా అసలు వాస్తవానికి ఏం జరిగింది అనే విషయానికి వస్తే మీడియాలో ప్రచారం ఉంది ఒకటి ఉంది, అక్కడ స్థానికులు చెప్తుంది ఒకటి ఉంది, ప్రసాద్ వర్షన్ ఒకటి ఉంది. ప్రసాద్ అంటే ఫ్లాట్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రసాద్ గారి వర్షన్ ఒకటి ఉంది. అలాగే ఈ swiggy delivery boy అనిల్ ఇచ్చిన కంప్లైంట్ కానీ ఆ కంప్లైంట్లో పేర్కొన్న విషయాల గురించి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్న విషయం ఒకటి ఉంది. అయితే వాస్తవానికి ఈ సంఘటన ఎక్కడ జరిగింది అంటే వైజాగ్లో సీతమ్మధారలో ఆక్సిజన్ టవర్స్ అనే ఒక అపార్ట్మెంట్ ఉంది. ఆ అపార్ట్మెంట్ అనేది బహుళ అంతస్తుల బిల్డింగ్. ఇది దాదాపు 30 ఫ్లోర్లు ఉంది. ఈ 30 ఫ్లోర్లో 29వ అంతస్తులో ఫ్లాట్ నెంబర్ 2914 అనే ఒక ఫ్లాట్ నెంబర్లో ఈ సంఘటన అంతా జరిగింది. ఫ్లాట్ నెంబర్లో కాదు, ఆ ఫ్లాట్ నెంబర్ దగ్గర. వాస్తవానికి 21వ తారీఖు మధ్యాహ్నం ప్రసాద్ అనే వ్యక్తి స్విగ్గీలో ఫుడ్ ఆర్డర్ చేశారు. ఫుడ్ అంటే చేపలను కొంతమంది చెప్తున్నారు. వాస్తవానికి ఈ delivery boy పేరు కూడా సాయి కుమార్ అని కొంతమంది చెప్తున్నారు, అనిల్ అని కొంతమంది చెప్తున్నారు. రెండింటిలో వాస్తవం ఏంటంటే ఆ అబ్బాయి పేరు సాయి కుమార్ అలియాస్ అనిల్ అని తెలుస్తుంది. అయితే ఎఫ్ఐఆర్లో పేర్కొన్న దాన్ని బట్టి ఆ అబ్బాయి పేరు సాయి కుమార్ అని మనం ఫిక్స్ అవ్వచ్చు. ఆ అబ్బాయి తనకొచ్చిన ఆర్డర్ ప్రకారం ఫుడ్ కానీ లేదా చేపలు కానీ ఏదైతే అవనివ్వండి ఒక డెలివరీ తీసుకొని వచ్చి ఉదయం 11 గంటల ప్రాంతంలో 2914 అనే ఫ్లాట్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించాడు. అయితే వైజాగ్లో ఆక్సిజన్ టవర్స్ అనేది అత్యంత ఖరీదైన అపార్ట్మెంట్గా చెప్పొచ్చు. అంటే అక్కడ చాలా డబ్బున్న వాళ్ళు, ఆర్థికంగా బలవంతులు మాత్రమే ఉండే అపార్ట్మెంట్ అది. దానికి ఎన్నో సెక్యూరిటీ ఫీచర్స్తో పాటు అది గేటెడ్ కమ్యూనిటీ అవ్వడం వల్ల ముందు ఎంట్రన్స్లో కరెక్ట్గా కనుక్కొని వాళ్ళ ఐడెంటిటీ అవసరమైతే తీసుకుని వాళ్ళ పేరు నమోదు చేసుకుని దాన్ని బట్టి మాత్రమే వాళ్ళ అపార్ట్మెంట్లోకి పంపించే అవకాశం ఉంది. అయితే 29వ అంతస్తుకి ఫుడ్ delivery boy ఎవరైతే ఉన్నారో అనిల్ అనే వ్యక్తి వెళ్ళాడు. వెళ్ళాక అక్కడ డోర్ కొట్టడానికి 2914 అనే ఆ డిస్ప్లే బోర్డు అనేది ఎక్కడా కనిపించలేదు. అంటే కొన్నాటికి నెంబర్ బోర్డ్స్ అనేవి, డిస్ప్లే బోర్డ్స్ అనేవి లేకపోవడం వల్ల అక్కడ అక్కడ చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అన్ని వెతకగా మొత్తం మీద ఒక్కొక్క డోర్ కొట్టడం, ఇది 2914 అని అడగడం, అలా అది కాకపోవడం, ఇంకో ఫ్లాట్కి వెళ్ళడం, ఇలా మొత్తం మీద 2914 ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. ఫైండ్ అవుట్ చేశాక ఆ అపార్ట్మెంట్లో డోర్ కొట్టగానే 25 ఏళ్ల మౌనిక అనే అమ్మాయి డోర్ తీసిందని చెప్తున్నారు. ఆ డోర్ తీయగానే ఈ delivery boy అనిల్ ఆ అమ్మాయితో మిస్బిహేవ్ చేశాడని, మిస్బిహేవ్ చేయడం వల్ల ఫ్లాట్ ఓనర్ ప్రసాద్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి దాడి చేశాడని ఒక వెర్షన్ వినబడుతూ ఉంటే, యాక్చువల్గా డోర్ కొట్టగానే పని మనిషి డోర్ తీసిందని, డోర్ తీయగానే బ్రో మీకు ఆర్డర్ వచ్చింది బ్రో అని అనిల్ అన్నాడని, నన్ను బ్రో అంటావేంట్రా, నువ్వేంటి నీ బతుకేంటి అనే వెర్షన్లో ప్రసాద్ గారు ఆ ఫుడ్ డెలివరీ బాయ్పై దాడి చేశారని, అలాగే కులం పేరుతో దూషించారని, బట్టలు కూడా ఉడదీసి కొట్టారని, ఆ పై అంతస్తు నుండి కొట్టుకుంటూ వచ్చి కింద సెక్యూరిటీ గార్డ్ దగ్గర ఉన్న రూమ్లో మరింత చితకబాదారని, ఈ విధంగా వెర్షన్ అక్కడ స్థానికులు కానీ మిగతా వాళ్ళు కానీ తెలియపరుస్తున్న వెర్షన్ ఉంది. అయితే వాస్తవానికి ఇక్కడ ఆ అబ్బాయి ఫుడ్ delivery boy ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి కేవలం బ్రో మీకు ఫుడ్ వచ్చింది బ్రో అన్నందుకే అంత విపరీతంగా ప్రసాద్ అనే వ్యక్తి కొట్టాడా కొట్టలేదా అనే విషయం ఒకటి ఆలోచించాలి. దాంతోపాటు అక్కడ సీసీ క్యామ్, సీసీ ఫుటేజ్ ఏమైనా ఉందా, ఉంటే ఈ అనిల్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో పని మనిషితో మౌనిక అనే 25 ఏళ్ల అమ్మాయితో మిస్బిహేవ్ చేశాడు అంటున్నారో ఆ పని మనిషితో నిజంగా మిస్బిహేవ్ చేశాడా? అపార్ట్మెంట్ ఫ్లాట్లో 2914 అనే ఫ్లాట్లో ఏదైనా సీసీ క్యామ్ ఉందా, లేకపోతే ఆ కారిడార్లో ఏమైనా సీసీ క్యామ్ ఉందా, నిజంగా ఆ సంఘటన జరిగిందా, పని మనిషితో delivery boy మిస్బిహేవ్ చేశాడా అనే అంశాలు తేలాల్సి ఉంది. అయితే పని మనిషి కూడా ఆ మౌనిక అనే అమ్మాయి కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారని, సో దాని మీద కూడా విచారణ జరుగుతుందని, అలాగే అనిల్ అనే వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ SC ST atrocity కేసుతో పాటు బట్టలన్నీ విప్పించి కొట్టారని, విపరీతంగా దాడి చేశారని ఈ సెక్షన్స్కి సంబంధించిన కేసు కూడా విచారణ జరుగుతుంది. ఈ రెండు కేసుల్లో వాస్తవాలు తేలాల్సిందే. అయితే వాస్తవం ఏంటనేది పక్కన పెడితే ఈ కేసులో ఆల్రెడీ ఒక లేటెస్ట్ బిగ్ అప్డేట్ ఏంటంటే, ఈ కేసులో 2914 అనే ఫ్లాట్ నుండి ఆర్డర్ ఇచ్చిన ప్రసాద్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో పాటు ఈరోజు కోర్టులో హాజరుపరచబోతున్నారని తెలుస్తుంది. అంటే ప్రైమా ఫేసి ఈ కేసులో ప్రసాద్ అనే వ్యక్తి దాడి చేశారు అనేది క్లియర్గా ఎస్టాబ్లిష్ అవుతుంది. ఎందుకు అంటే అక్కడున్న స్థానికులు కూడా ఆ అరుపులు కేకలు విని వెళ్ళామని, అక్కడ విపరీతంగా కొట్టడం చూసామని ఇదంతా కూడా స్థానికులు చెప్తూ ఉన్నారు. అయితే కొట్టడం అనే మాట వాస్తవం. అయితే అక్కడ ఏం జరిగింది అనేది మాత్రం ఎవరికీ క్లారిటీ లేదు. అంటే ఆ అపార్ట్మెంట్ ఫ్లాట్కి అనిల్ అనే వ్యక్తి వెళ్ళినప్పుడు అక్కడ పని మనిషి, ఆ ఫ్లాట్ ఓనర్ అని చెప్తున్న ప్రసాద్ అనే వ్యక్తి తప్ప మిగతా ఎవరూ లేరు. కాబట్టి నిజానికి వాస్తవానికి ఏం జరిగిందో ఆ డెలివరీ బాయ్కి, పని మనిషికి, అలాగే ప్రసాద్ గారికి మాత్రమే తెలియాలి. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నిజంగా ఒక 29 అంతస్తులున్న ఒక బిల్డింగ్లోకి ఒక delivery boy, normal delivery boy వెళ్ళి అక్కడ బెల్ కొట్టి అక్కడ వచ్చిన పని మనిషితో మిస్బిహేవ్ చేసి ఆ ఫ్లాట్స్ నుండి కిందకి వెళ్ళగలనే ధైర్యం ఉంటుందా? నెక్స్ట్ అక్కడ సీసీ క్యామ్ కూడా ఉంటుంది అనే కనీసమైన సెన్స్ ఉంటుంది. దాంతోపాటు delivery boy అనిల్తో ప్రసాద్ అనే వ్యక్తి లెటర్స్ కూడా 2 లెటర్స్ రాయించాడని బలవంతంగా, అంటే నేను పని మనిషితో మిస్బిహేవ్ చేయడం వల్లే ఈ దాడి నా మీద చేశారని, నాదే తప్పు అని ఒప్పుకుంటున్నట్టు అనిల్తో ముందుగానే లెటర్ రాయించడం కూడా ఇక్కడ అనుమానాలకు తావిస్తుంది. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా కూడా నేను ఎలా తప్పు చేశాను అని లెటర్ తనంతట తను ఇంటెన్షనల్గా రాసిస్తాడా? నెక్స్ట్ అక్కడ పైనుండి కొట్టుకొని తీసుకొచ్చాడు అంటే పైన ఏం జరిగిందో కింద చూసిన వాళ్ళకి తెలియదు, సెక్యూరిటీ గార్డుకు కూడా తెలియదు, అక్కడున్న ఎవరికి కూడా తెలియదు. కేవలం బ్రో మీకు ఫుడ్ వచ్చింది బ్రో అని అన్నందుకు మాత్రమే ఈ దాడి జరిగిందని ఒక వెర్షన్లో కంప్లైంట్లో పేర్కోవడం జరిగింది సాయి కుమార్. అయితే కేవలం బ్రో అంటే అంత రియాక్ట్ అయ్యే అవకాశం ఉందా అనేది ఆలోచించాల్సిన విషయం. అలాగే పని మనిషి మీద దాడి చేస్తే పని మనిషి సైడ్ నుండి, మౌనిక అనే సైడ్ నుండి కంప్లైంట్ అయితే వెళ్ళింది, కానీ ఆ కంప్లైంట్ ప్రసాద్ అనే వ్యక్తి ఇప్పించారా లేకపోతే రియల్గా ఇన్సిడెంట్ జరిగిందా అని తెలియదు. ఎందుకు అంటే 21న సంఘటన జరిగితే 21న మిస్బిహేవ్ చేస్తే పని మనిషితో అనిల్ అనే వ్యక్తి 21నే మౌనిక అనే అమ్మాయి కంప్లైంట్ ఇచ్చి ఉండాల్సింది. అయితే కంప్లైంట్ 21న రాలేదు. అక్కడ 21న శుక్రవారం ఆ సంఘటన అంతా జరిగితే ఆ తర్వాత ఒక ప్రచారం విపరీతంగా జరిగింది. ఏంటంటే ఇలా ఫుడ్ delivery boy అనిల్ని విపరీతంగా కొట్టారని, దాంతో మనస్తాపం చెంది అనిల్ ఆత్మహత్య చేసుకున్నాడని చాలా విపరీతంగా ప్రచారం జరిగింది. అది జరగడం వల్ల వైజాగ్లో ఉన్న ఫుడ్ డెలివరీ బాయ్స్ అంతా కలిపి ఆక్సిజన్ టవర్స్ అంటే ఏదైతే ఈ సంఘటన జరిగిందో ఆ అపార్ట్మెంట్స్ వద్దకు వచ్చి శనివారం రాత్రి ధర్నా చేయడం జరిగింది. దానికి ధర్నాకి స్పందించి అక్కడ సంఘటన జరిగిన స్థలానికి ఏసీపీ గారు రావడం, వచ్చి విచారణ చేయడం, ప్రాథమిక విచారణ చేయడం, దాంతోపాటు అక్కడున్న ఆందోళనకారులతో ఆయన మాట్లాడి నిజానికి ఆత్మహత్య జరగలేదని, ఆయనేమి చనిపోలేదని, అనిల్ చనిపోలేదని అక్కడి నుండే అనిల్కి కాల్ చేయగా అనిల్ వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ ఫోన్ ఆన్సర్ చేయడం, తన సేఫ్గానే ఉన్నాడని చెప్పడంతో ఆందోళనకారులు కాస్త శాంతించారు. అయితే అనిల్ ఆ తర్వాత గాజువాక దగ్గరలో ఉన్న ఆర్కే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడని ఈ దెబ్బలు తగలడం వల్ల సమాచారం ఉంది. అయితే ఆ సమాచారం వాస్తవమా కాదో తెలియనప్పటికీ ప్రచారంలో అయితే గాజువాకలో ఉన్న హాస్పిటల్లో జాయిన్ అయ్యాడని తెలుస్తుంది. అయితే సంఘటన జరిగింది వైజాగ్లో అయితే గాజువాక వరకు వెళ్ళి జాయిన్ అయ్యాడు అంటే అది కొంచెం ఆలోచించాల్సిన విషయం. దాంతోపాటు కంప్లైంట్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే అక్కడ విపరీతంగా కొట్టడం వల్ల ఆ భయంతో కంప్లైంట్ ఇవ్వలేదు అనేది ఒక వెర్షన్ అయితే, తప్పు చేయడం వల్లే కంప్లైంట్ ఇవ్వలేదు అని ఒక వెర్షన్ వస్తుంది. వాస్తవానికి అక్కడ ఇన్సిడెంట్లో ఉన్నది ముగ్గురు మాత్రమే, సీసీటీవీ ఫుటేజ్ గురించి ఇప్పటివరకు మాట్లాడడం లేదు. కాబట్టి అక్కడ సంఘటన జరిగిన వాళ్ళ ముగ్గురికి మాత్రమే క్లియర్ పిక్చర్ ఏంటనేది తెలుస్తుంది. అయితే ఒకవేళ నిజంగా పని మనిషి మీద మిస్బిహేవ్ చేస్తే ఎంత నాలెడ్జ్ ఉన్న ప్రసాద్ అనే వ్యక్తి ఇమ్మీడియట్గా కంప్లైంట్ ఇచ్చేలాగా ప్లాన్ చేస్తారు. కానీ కంప్లైంట్ ఇవ్వకపోగా శనివారం ఏదైతే ఈ ధర్నా జరిగిందో, కేసు బిగిసే అవకాశం ఉందని తెలిసిందో తర్వాత కంప్లైంట్ ఇవ్వడం బట్టి ఆ సంఘటన జరిగిందా జరగలేదా, పని మనిషితో మిస్బిహేవ్ చేయడం అనేది జరిగిందా జరగలేదా అనేది ఒక ఆస్పెక్ట్ ఆలోచించాల్సి వస్తుంది. ఫైనల్గా ఈ కేసులన్నీ ఒకరి మీద ఒకరు పెట్టుకోవడం మాట పట్టింపుల వల్ల లేదా నిజంగా ఏదైనా సంఘటన జరగడం వల్ల అనేది పక్కన పెడితే, వాస్తవానికి ఇలాంటి కేసెస్లో ఎన్నో ఇన్స్టెన్సెస్లో జరుగుతున్న విషయం ఏంటంటే ఇద్దరి మీద పోలీసులు కేసు నమోదు చేస్తారు, అంటే ఇద్దరి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. ఈ రెండు కూడా కాగ్నిజిబుల్ అఫెన్సెస్ కాబట్టి, కాగ్నిజిబుల్ అఫెన్స్ అంటే 7 సంవత్సరాలకు పైబడి శిక్ష పడే అవకాశం ఉన్న అఫెన్సెస్ అన్నింటినీ కాగ్నిజిబుల్ అఫెన్సెస్ అంటారు. అలాంటి విషయంలో ఇమ్మీడియట్గా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడమే కాకుండా విచారణ అనేది చేపట్టాలి. విచారణ చేపట్టాక మొత్తం మీద ఈ విచారణలో భాగంగా ఛార్జ్షీట్ వేయడం కానీ, ఛార్జ్షీట్ వేస్తే అది ఫైనల్గా కోర్టులో రాంగ్ అని ప్రూవ్ అవ్వడం కానీ జరుగుతుంది ఒకవేళ రాంగ్ అయితే. అయితే ఈ ప్రాసెస్ అంతా జరగడానికి రఫ్గా ఇన్వెస్టిగేషన్ కానీ, లేకపోతే ప్రైమా ఫేసీ ఎంక్వైరీ కానీ, తర్వాత కోర్టుకి ఛార్జ్షీట్ సబ్మిట్ చేయడం కానీ, కోర్టు విచారణ చేయడం కానీ, అది ఫైనల్గా రైట్ అని కానీ రాంగ్ అని కానీ తేలడానికి కానీ, ఇదంతా అయ్యేటప్పటికి దాదాపు 5 నుండి 10 సంవత్సరాలు పడుద్ది. అయితే ఇదంతా ఈ ప్రాసెస్లో భాగంగా మొత్తం మీద ఇద్దరు పార్టీలు సఫర్ అవ్వాల్సి ఉంటుంది. ఈలోపు ఆ కేసు పెట్టిన అమ్మాయి డ్రాప్ అయినా, లేకపోతే ఫ్లాట్ ఓనర్ ప్రసాద్ అనే ఆయన డ్రాప్ అయినా, లేకపోతే కేసు పెట్టిన అనిల్ డ్రాప్ అయినా మొత్తం కేసు అంతా వీగిపోతుంది. ఈ 2 రోజుల ప్రచారం కింద ఇది మిగిలిపోతుంది. అయితే ఇలాంటి వాటిలో ఏంటంటే మాట పట్టింపుల్లో పోలీసులు కూడా అందరూ అని కాదు కానీ కొందరు ఏం చేస్తున్నారంటే రెండు వైపులా కేసులు నమోదు చేస్తున్నారు. నమోదు చేసి రెండు అలా పెండింగ్ పెడుతున్నారు. పెండింగ్ పెట్టి ఇద్దరిని మాటి మాటికి పిలవడం, పిలిచి వాళ్ళిద్దరు వెర్షన్స్ తీసుకోవడం, ఫైనల్గా ఇద్దరిని అరెస్ట్ చేస్తామని ఎలా మాట్లాడడం, మాట్లాడాక వీళ్ళు ఎంత కొంత ఇస్తామని ఆఫర్ చేయడం, వాళ్ళు ఎంత కొంత ఇస్తామని ఆఫర్ చేయడం, ఫైనల్గా అది తప్పుడు కేసు కాబట్టి రెండు కేసులు విరమించడం, దీనిలో భాగంగా ఇద్దరి దగ్గర నుండి డబ్బులు తీసుకోవడం, ఇలాంటి విషయాలు కూడా కొన్ని చోట్ల జరుగుతున్నాయి, అన్ని చోట్ల అని కాదు. కానీ వాస్తవం ఏంటని తేలాల్సి ఉంది. దానికి సంబంధించిన విచారణ జరుగుతూ ఉంది కాబట్టి దాని గురించి స్పష్టంగా మనం మాట్లాడలేం. కానీ ఇలాంటి విషయాల్లో చాలా వరకు పోలీస్ కేసులు అనేది నిలబడడం లేదు. అంటే 90 to 95% ఎవరికి శిక్షలు పడడం కానీ కేసు ట్రూ అని ప్రూవ్ అవ్వడం కానీ జరగడం లేదు. అయితే ఇక్కడ జరుగుతున్న సంఘటన బట్టి, జరిగిన ఇన్ఫర్మేషన్ బట్టి ప్రసాద్ అనే వ్యక్తి అనిల్ని కొట్టింది మాత్రం కన్ఫామ్గా నిజం. ఎందుకంటే అక్కడ స్థానికులు చెప్తున్నారు, అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు. సో దాన్ని బట్టి దానికి సాక్ష్యం ఉంది. అందుకనే ప్రసాద్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం, పోలీసులు కోర్టులో హాజరుపరచడం అనేది కూడా జరుగుతుంది. అయితే అనిల్ అనే వ్యక్తి పెట్టిన కంప్లైంట్ కూడా నిజమా కాదా అనేది కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడు కులం పేరుతో దూషించాడు అంటున్నారు. యాక్చువల్గా ఒక delivery boy డెలివరీ ఇవ్వడానికి వచ్చినప్పుడు ఆ డెలివరీ ఇచ్చే వ్యక్తి కులం ఏంటో అవతల వ్యక్తికి తెలిసే అవకాశం లేదు. అంటే కులం పేరుతో దూషించడం అనేది తప్పయ్యే అవకాశం ఉంది. ఎందుకు అంటే delivery boy కులం డెలివరీ తీసుకునే వ్యక్తికి తెలిసే అవకాశం సాధారణంగా లేదు. కానీ అక్కడ అందుకే ప్రచారం ఇంకోటి చేస్తున్నారు ఏంటంటే, ఆయన ఎప్పుడైతే మిస్బిహేవ్ చేశాడో అనిల్ అనే వ్యక్తి వెంటనే నీ ఊరేంట్రా, నీ పేరేంట్రా, నీ కులం ఏంట్రా అని ప్రసాద్ అనే వ్యక్తి అడిగాడని, అడిగాక చెప్పాడని, చెప్పాక కులం పేరుతో దూషించాడని. యాక్చువల్గా నిజంగా కులం పేరు చెప్పినా కూడా కులం పేరుతో దూషించాల్సిన అవసరం ఎవరికన్నా ఏముంటుంది? సో కాబట్టి ఈ SC ST atrocity case అనేది తప్పయ్యే ఛాన్స్ కూడా ఉంది. అయితే తప్ప రైటా అనేది మనం ఫైనల్ చేయకూడదు, అది కోర్టులు, న్యాయస్థానాలు లేకపోతే పోలీస్ అధికారులు విచారణ చేసే వాళ్ళు చెప్తారు. కానీ అవకాశాలు, పాసిబిలిటీస్ మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అలాగే ఆ మౌనిక అనే అమ్మాయి నిజంగా ఈ రోజు వరకు ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడడం కానీ, ఆ అమ్మాయి వెర్షన్ వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడడం కానీ ఎవరూ ఏమీ చేయలేదు ఇప్పటి వరకు. పొట్టకూటు కోసం ఎన్నో రకాల పనులు ఎంతోమంది చేస్తూ ఉంటారు. అందులో ఆకలేస్తే అంతకుముందు ఎవరైనా అన్నం పెట్టమని అమ్మని అడిగేవారు. ఇప్పుడు ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు ఉండే అవకాశం లేదు. అలాగే ఇంట్లో కూడా ఇద్దరు జాబ్ చేసే పరిస్థితులు ఉండడం వల్ల ఈ డెలివరీ బాయ్స్ మీద లేదా డెలివరీ యాప్స్ మీద ఫుడ్ కోసం ఎంతోమంది ఆధారపడుతున్నారు. అదే సమయంలో డెలివరీ ఇచ్చే వాళ్ళు కూడా కొంతమంది బాగానే ఉంటున్నారు, కొంతమంది ఎక్కడో ఒకరిద్దరు తేడాగా ఉండడం వల్ల మొత్తం అందరికీ బ్యాడ్ నేమ్ వస్తుంది. ఇందులో భాగంగా అపార్ట్మెంట్ కల్చర్లో ఇంకా మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ప్రతి అపార్ట్మెంట్కి, అందులో ఎలాంటి పెద్ద అపార్ట్మెంట్స్కి ఖచ్చితంగా సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. సో ఏదైనా డెలివరీ వచ్చిందంటే సెక్యూరిటీ వాళ్ళ తీసుకొని ఆ డెలివరీ ఏదైతే ఉందో తీసుకొని ఫ్లాట్ ఓనర్స్ కానీ లేకపోతే ఫ్లాట్లో రెంట్ కొంటున్న వాళ్ళు కానీ ఎవరైనా వాళ్ళ దగ్గరికి వచ్చి కలెక్ట్ చేసుకునేలా ఉంటే సేఫ్టీ అనేది, సెక్యూరిటీ అనేది ఉండే అవకాశం ఉంది. లేదంటే ఎలాంటి ఇన్సిడెంట్స్ చాలా జరుగుతున్నాయి. అందులో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు ఇదంతా తేలడానికి ఇలా పోలీస్ కేసులు, కోర్టులు ఇదంతా తిరగడానికి చాలా సమయం వేస్ట్ అవ్వడంతో పాటు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కొన్ని కొన్నిసార్లు డెలివరీ బాయ్స్ రూపంలో వచ్చి ఏమైనా దొంగతనాలు చేయడం కానీ, బెదిరించడం కానీ, బ్లాక్మెయిల్ చేయడం కానీ, హత్యా ప్రయత్నం చేయడం కానీ ఇలాంటి సంఘటనలు కూడా ఉంటున్నాం. అంటే డెలివరీ బాయ్స్లో కొంతమందిలో చెడ్డగా ఉన్న వాళ్ళు ఉండొచ్చు, ఫ్లాట్ ఓనర్స్లో అహంకారం పెరిగిపోయి ఎలా పడితే అలా మాట్లాడే వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి నేను చెప్తుంది ఏంటంటే ఏదేమైనా సేఫ్టీ మెజర్స్, సెక్యూరిటీ మెజర్స్ ఇలాంటి అపార్ట్మెంట్స్లో కానీ ఇంట్లో కానీ తీసుకోవడం అనేది అన్ని విధాలా ఎంతో మంచిది. దాంతోపాటు ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే దానికి సంబంధించి మనకు మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలనే విషయాలు కూడా మనం ఆలోచించుకుని ఉండాలి. అంటే ఇప్పుడు సపోజ్ డెలివరీ వచ్చింది, ఫ్రంట్ కానీ గ్రిల్ గేట్ పెట్టుంటే ఆ అబ్బాయి డెలివరీకి వచ్చాక మనం ముందు లోపల నుండి అడగచ్చు ఏంటి విషయం అనేది. అడిగాక మిస్బిహేవ్ చేసే అవకాశం కానీ ఇంకో అవకాశం కానీ ఉండదు. ఒక ఇన్సిడెంట్ జరిగిపోయాక ఇలా చేయాల్సింది అలా చేయాల్సింది అనుకోవడం కంటే ప్రాపర్గా మనం సేఫ్టీ మెజర్స్ తీసుకోవడం వల్ల అలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉండదు. బయట వాళ్ళు ఎవరెవరో వచ్చేస్తూ ఉండి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి సెక్యూరిటీ గార్డ్ వద్ద ఏ డెలివరీ వచ్చినా ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా ప్రైమరీగా వాళ్ళ దగ్గరే ఆ ఇన్ఫర్మేషన్ ఉంచి, లేదంటే ఆ డెలివరీ తీసుకున్న వస్తువు ఉంచి ఎవరైతే అపార్ట్మెంట్లో రెంట్కుంటున్నారో లేకపోతే నివాసం ఉంటున్నారో వాళ్ళు వచ్చి వీళ్ళ దగ్గర నుండి కలెక్ట్ చేసుకునేలా ఉంటే వీళ్ళు నమ్మకస్తులు కాబట్టి ఎలాంటి సంఘటనలు జరిగే అవకాశం లేదు. ఏదేమైనా ఈ సంఘటనలో భాగంగా విచారణ సరైన విధంగా జరిగి ఎవరిది న్యాయం ఉంటే వాళ్ళ వైపు న్యాయం జరగాలని, అలాగే అన్యాయం ఉన్న వాళ్ళకి కరెక్ట్గా శిక్ష పడాలని కూడా నాతో పాటు మనస్ఫూర్తిగా అందరూ కోరుకున్నారు. ఎందుకంటే తప్పుడు కేసులు కూడా చాలా ఎక్కువైపోతున్నాయి. అంటే లీగల్ నాలెడ్జ్ అనేది మంచి జరగడానికి ఉపయోగపడుతుందా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. కానీ ఇలా అంటే వాస్తవాలను కప్పిపుచ్చుకోవడానికి ఎదురు మనమే ఎదురుదాడి చేస్తే అవతల వాళ్ళు అన్యాయం జరిగిన వాళ్ళు కూడా ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళంతటా వాళ్ళే విడ్రా అయ్యి మేము ఇదంతా పడలేమని చెప్పి వాళ్ళే రాజీకి వచ్చే మార్గాలను కూడా అన్వేషిస్తున్నారు. కాబట్టి చట్టాలు కూడా మరింత కఠినంగా ఉండాలి, అలాగే వాస్తవికంగా ఉండాలి. ఎప్పుడో సంఘటన జరిగితే ఒక 10 సంవత్సరాల తర్వాత ఎప్పుడో విచారణ పూర్తయి శిక్ష పడే పరిస్థితి ఉంటే ఈలోపు పోరాడే శక్తి ఆర్థికంగా బలవంతులకి, అలాగే న్యాయం పరంగా, ధర్మం పరంగా, చట్టం పరంగా పూర్తి అవగాహన ఉన్న వాళ్ళకి సాధ్యం అవుతుంది తప్ప మామూలు వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధ్యం కావట్లేదు. ఇలాంటి వాటి మీద అవేర్నెస్ కల్పించడానికి ఇటీవల కోర్ట్ అనే సినిమా కూడా వచ్చింది. నిజంగా ప్రతి ఒక్క మనిషికి చదువు ఉన్నా లేకపోయినా చట్టం గురించి మాత్రం తెలిసి ఉండాల్సిందే అని ఇలాంటి సంఘటనలు కూడా ప్రూవ్ చేస్తున్నాయి. సో ఎవరైనా కూడా ఎలాంటి పరిస్థితుల్లో అయినా కావాల్సిన విధంగా సేఫ్టీ అండ్ సెక్యూరిటీ మెజర్స్ తీసుకోవాలని, అలాగే చట్టం పట్ల న్యాయం పట్ల కూడా అవగాహన కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.